మీ పేరేంటండి, ఎవరండి మీది?
మాది జానంపేట. నా పేరు తాళం భాగ్యం.
అంటే మెయిన్ ఏ సమస్యలు ఉన్నాయనుకుంటున్నారు ఇక్కడ? అంటే అబ్బాయి చౌదరి 5 సంవత్సరాలు చాలా అభివృద్ధి చేశారని చెప్తున్నారు కదా జానంపేటకి.
మాకు chinthamaneni ప్రభాకరరావు గారు వచ్చిన తర్వాత కాలనీ ఇచ్చారు. కాలనీ ఇచ్చిన తర్వాత ఆయన ఆగిపోవటం జరిగింది. ఆగిపోవటం జరిగిన తర్వాత అబ్బయ్య చౌదరి గారు వచ్చారు. అంత క్రితం మాకు వచ్చి 10 సంవత్సరాలు అయింది కాలనీ వచ్చి. కాలనీ వచ్చిన తర్వాత chinthamaneni ప్రభాకరరావు గారు ఉండగా చేసింది తప్ప వీళ్ళు ఎవరో అబ్బయ్య చౌదరి వ్యవహారంలో ఒక్క మంచి పని మాకు చేయలేదు. కాలనీకి రాలేదు. ఇప్పుడు గెలిచిన తర్వాత రాలా, గెలిచాక రాలా, ఓట్లు అడగటానికి రాలే, వేరే వాళ్ళు వచ్చారు. ప్రెసిడెంట్ గారు అని 2 సార్లు గెలిచారు గ్రామానికి. ప్రెసిడెంట్ గారు కూడా కనీసం గుప్పుడు మొన్ను పోయలా, పోయికోకుండా కరెంటు లేదు. కరెంటు లేకపోయినా పిల్లలతోనూ జల్లలతోనూ ఇదే కాలనీలో మగ్గిపోయాం. చెట్లు ఉన్నాయి, చెట్లు పీకేవాళ్ళు లేరు. మేము పీక్కుంటాం, మేము ఉంటాం. లైట్లు నీళ్లు లేవు. నీళ్లు లేవంటే వెళ్ళి దండాలు దాసకాలు పెడితే వస్తాం, ఇదిగో వస్తామంటాం, రాపోతాం. మేము ఏదో తీగేసుకుంటాం, ఏదో వైరేసుకుంటాం, మేము నీళ్లు పెట్టుకుంటాం తప్ప ఇక్కడ నీళ్లు అక్కడికి పట్టుకెళ్తాక చూశారు తప్ప ఇక్కడ నీళ్ళు ఇక్కడ పంపించడానికి మటుకు పెద్దలు, గ్రామ పెద్దలు చూడలేదు. మాకేమీ అభివృద్ధి చేయలేదు. మొన్న గ్రామం ఏవో వాళ్ళన్నా లోన్ పెట్టుకున్న chinthamaneni ప్రభాకర గారు అయ్యమ్మలో లోన్ పెట్టుకున్నా వీళ్ళకి లోన్ రానివ్వలే. ఉన్న లోన్ కూడా ఆఫ్ చేసేసారు. మాకు లోన్లు అంటే రాలా. ఏ అభివృద్ధి ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత మాకు ఏ అభివృద్ధి జరగలేదు. గుడి కట్టలేదు, బడి కట్టలేదు, మాకు ఏ అభివృద్ధి చేయలేదు. మా కాలనీ మట్టికి ఎట్టున్న కాలనీ ఎట్టాకుంది. ఆయన తుప్పల్లో కాలనీ ఇచ్చాడు. ఆయన ఉంటే ఏమన్నా వచ్చేదేమో, మా బ్రతుకులు ఏమన్నా బాగుండేయేమో. ఈయన వచ్చిన తర్వాత మా బ్రతుకులు బాగోలేదు, మా కాలనీలు బాగోలేదు, మాకు లోన్లు రాలేదు, మాకు లైట్లు లేవు, బోర్లు నీళ్ళు లేవు. మేము మగ్గిపోయి చచ్చిపోతున్నాం ఈ కాలనీలో. చేసింది అబ్బయ్య చౌదరి గారు చేసింది, మాట్లాడిందంతా అబద్ధమే. ఏమి జరగలేదు ఇక్కడ, ఏమి జరగలేదు, మాకేమి చేయలేదు. కావాలంటే వచ్చి చూడమనండి. ఎవరైనా గ్రామ పెద్దలు ఉన్నా, లేకపోతే పైన ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నా ఎవరైనా వచ్చి మా గ్రామాన్ని పరిష్కరించడానికి కోరుతున్నాం. వచ్చి పరిష్కరించవచ్చు. మేమేమన్నా అబద్ధాలు చెప్తే.
మాది జానంపేట అండి. మాకు chinthamaneni ప్రభాకర్ గారు కాలనీ ఇచ్చారు. ఇక్కడ రేకుల షెడ్ వేసుకొని ఉంటున్నా నేను. ఇల్లు కట్టుకుందామంటే నాకు మట్టి లేదు. ఇక్కడ మట్టి కావాలంటే చెరువు అనేది ఉంది ఇక్కడ జానంపేటలో. ఆ చెరువు ప్రభాకర్ గారు ఉన్నప్పుడు కొంతమంది ఆక్రమిస్తే అది మాకు ఇచ్చారు. అక్కడ ఉపాధి పని చేసేవాళ్ళం. ఈ అభయ్ చౌదరి గారు వచ్చిన తర్వాత ఆ చెరువు మొత్తం తవ్వేశారు, మట్టి అనేది లేదు. తాటర్ వచ్చి ప్రభాకర్ గారు ఉన్నప్పుడు 300 ఈ కొత్త కాలనీకి, ఇప్పుడు తాటర్ వచ్చి 700, తాటర్ వచ్చి 700. అక్కడ ఉపాధి పని చేసేవాళ్ళం. అప్పుడు చంద్రన్న కానికని మజ్జిగలని ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. మాకు ఈ రోజున ఆడబడుసులు వెళ్ళి పారతో తీస్తే మట్టి వచ్చేది. కానీ ఈరోజు మగోళ్ళు వెళ్ళి గడ్డపలు గుణపంతో పొడిచినా మట్టి రాలేదు. అప్పుడు చెట్లు ఉండే కూర్చోడానికి. ఈ రోజున చెట్లు కూడా లేకుండా చేశారు, నీడ అనేది లేకుండా ఎడారి మెల్లే చేశారు. అలాగే వచ్చేది వర్షాకాలం 4 నెలలు ఉంది. మన ప్రకాశనగరంలో కోరీళ్ళలో 2 పిల్లలు చనిపోయారు. సింగారం పక్కనే గోతుల్లో తమిళేట్లో ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఒక ఆడబడుసు నడుచుకుంటూ వెళ్ళి కోపం మీద పోలవరం కాలువలో దూకి చనిపోయింది. ఇప్పుడు వచ్చేది వేసవకాలం అంటే ఇబ్బంది లేదు. అలాగే జానంపేట చెరువు 2 తాళ్ళు లోతు తీసేశారు. పక్కనే లూసీ క్యాన్మెంట్ ఉంది, చిన్న పిల్లలు ఉన్నారు. పంచాయతీకి చుట్టూ రౌండ్ షేప్గా ప్రమాదం పొంచుంది. వీటి గురించి అవసరం లేదు, ఏ నాయకుడికి ఏ కార్యకర్తకి అవసరం లేదు. ఈ కొత్త కాలనీలో డ్రైనేజీలు, కరెంట్ మీటర్లు లేవు. ఏంటి అని అడిగితేనేమో నాకు జానంపేటలో మా అమ్మగారిది ఇల్లుంది, అక్కడ నా కాలు ఇరిగిపోయి ఎండు చేపలు కొట్టి పెట్టుకుంటే దౌర్జన్యంగా సచివాలయ సిబ్బంది కార్యకర్తలు జేసీబీతో తోపిచ్చేసి ఊళ్ళో ఉన్న వాటర్ మొత్తం నా ఇంట్లోకి పంపించేశారు. నాయవేనా అని అడిగితే సచివాలయం నుంచి కంప్లైంట్లు ఇచ్చారు. తర్వాత మా నాన్నగారు ఆ బురదలో నడుచుకుంటా కీళ్ళవాతం వచ్చి చనిపోయాడు. చనిపోయిన తర్వాత కార్యం ఆపు చేస్తానికి కూడా పోలీసు 4000 పెట్టి ఏదో దొంగతనం చేశాను కేసు పెట్టేసి స్టేషన్ కాడ కూర్చోబెట్టారు. కార్యం కూడా ఆపడానికి ట్రై చేశారు. ఒక్క డ్రైనేజీ లేదు జానంపేట పంచాయతీలో. ఇక ఏంట్రా బాబు అంటే ఊరు పక్కన ఈ ఏమీ చేయకుండా పంచాయతీలు అభివృద్ధి చేయకుండా సూలు ఒకటని మొదలుపెట్టి అదొకటి పాత గోళ్ళకు రంగులేసినట్టు పాత గోళ్ళకు రంగులేసి బిల్లులు పెట్టేసుకొని మేము అభివృద్ధి చేసేసాం అని చెప్పుకొని తిరుగుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను అభయ్ చౌదరి గారిని, ఈ పంచాయతీలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా? కాంగ్రెస్ ప్రభుత్వంలో మాగంటి బాబు గారు ఉన్న టైంలో అక్షరాల 7,000 రూపాయలు అక్కా చెల్లెమ్మల ఆడబడుసులు మెల్లలో నల్లబోసలు ఇసుక ర్యాంపు డ్యూటీలకు వెళ్ళి కడితే 8 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే డబ్బులు సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఇవ్వలేదు. తర్వాత ప్రభాకరరావు గారు అక్క చెల్లెమ్మల ఆడబడుసులు బాధపడుతున్నారని కొత్త క్యాలనీ మాకు తీసుకొచ్చి ఇస్తే, ఇదే కొత్త క్యాలనీలో మీకు మేము డ్రైనేజీలు వేస్తాం, లైట్లు వేస్తాం అని అభయ్ చౌదరి గారు కొంతమంది కార్యకర్తలు వచ్చి ఈ రౌండ్ షేప్ మొత్తం తిరిగి వెళ్ళారు. కానీ ఒక్క పని కూడా చేయలేదు. ఏమైనా చివరికి వచ్చేసేపటికే ఈ స్థలాలు పోతాయి అని కేసులు పెట్టించేశారు. కేసులు పెట్టించిందే కాకుండా ఏరే ఈ స్థలాలు అమ్ముకుంటే మేము ఏరే సార్ స్థలాలు ఇస్తాం అని అక్కడ స్థలాలు ఇచ్చారు. అభయ్ చౌదరి గారిని అదే అడుగుతున్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థలం రాలా, తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చిన స్థలాలు అమ్మిచ్చారు. ఇప్పుడు కొత్తగా మీరు స్థలం ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇదేనండి వీళ్ళు చేసిన అభివృద్ధి.
పేరేంటండి మీది?
నా పేరు మంగ, పీట్ల మంగ నా పేరు.
ఊరు?
ఒకసారి ప్రకాష్ నగరం మాకు ఖాళీ ఇచ్చాక, మాది ప్రకాష్ నగరం ఖాళీ ఇచ్చాక చింతలేని ప్రభాకరరావు గారు ఇచ్చారు మాకు. మేము ఇల్లు కట్టుకున్నాక 2 సంవత్సరాలకి మేము పట్టాల కోసం వెళ్ళాం. వెళితే అసలు ఆ ఇల్లే లేపేస్తామని చెప్పారు వాళ్ళు. ఇంకా అప్పుడు మేము అక్కడి నుంచి వచ్చేసి ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. మాకు చింతలేని ప్రభాకరరావు గారే రావాలని మేము కోరుకుంటున్నాం.
మరి ఇల్లు రాలేదు ఇంకా మీకు?
ఇల్లులు వచ్చినాయి, ఇంటి పట్టా ఖాతాలు రాలేదు మాకు.
మరి వైసీపీ ఇస్తానన్నదా?
వైసీపీ అసలు కాలనీకే రాలేదు వైసీపీ గారు. అసలు ఆయన మేము అడిగాం డైరెక్ట్గా అక్కడికి వచ్చాక అడిగితే మేము ఇవ్వమ్మా అన్నారు. ఇంకొక అతనేమో మీ ఇల్లులే లేపేస్తామన్నారు.
మరి అందుకని అలా అన్నారు అసలు.
ఎందుకంటే ఆ chinthamaneni ప్రభాకరరావు గారు అది ఇచ్చింది, మేము రామమ్మ అన్న. వచ్చినా ఒకళ్ళు పట్టాలు ఇచ్చినా మా పేరు పెట్టుకోవాల్సిందే అన్న. అలాగని ఒప్పుకున్నాం మేము, ఒప్పుకున్నాం. వాళ్ళు రాలేదు. కాలనీకి వచ్చి అది చూడనే చూడలేదు ఇప్పటికి. నీళ్ళు కానీ ఒక కరెంట్ కానీ ఒక ఇల్లు ఏం కట్టుకున్నారో ఏంటి అని ఒకళ్ళు కానీ ఒకళ్ళు కానీ రాలేదు ఇప్పటికి.
జానంపేటలో అభివృద్ధి ఎలా ఉందనుకుంటున్నారండి?
లేదండి, అబ్బయ్య చౌదరి గారు వచ్చాక అసలు ఏమీ చేయలేదండి అభివృద్ధి. సీసీ రోడ్లు లేవు, సైడ్ కాలువలు లేవు, బోర్లు లేవు. chinthamaneni ప్రభాకరరావు గారు బోర్లు వేశారు, ఆ నీళ్ళే మేము తాగుతున్నామండి. ఇళ్ల స్థలాలు ఇచ్చారు అబ్బయ్య చౌదరి గారు, అవి నేలకు గీసుకుంటానికి కూడా పనిచేయమండి. 5 సంవత్సరాల నుంచి మట్టి తోలలేరు కానీ ఇళ్ల స్థలాలు ఇవ్వలేదండి. అందులో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇచ్చామని పేరు ఈడియాలో ఆటలో చెప్పుకుంటున్నారు కానీ ఏమీ లేదండి. అభివృద్ధి అన్నది ఏమీ జరగల. జానంపేట కానీ ప్రకాష్ నగర్ కానీ ఈ గ్రామాలు ఎక్కడ కూడా జరగలేదండి. chinthamaneni ప్రభాకర్ గారు ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, అందులో ఇల్లు కట్టుకున్నారు, అందులో ఉంటున్నారు జనం. అది
మరి వైసీపీలో వచ్చిన 100 మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చారని చెప్తారు కదా.
లేదండి, అవన్నీ దొంగ పట్టాలండి. ఆ పట్టాలు అసలు నేలకు గీసుకుంటానికి కూడా పనిచేయమండి.
మరి మీరు అడగలేదు వెళ్ళి అబ్బాయి చౌదరిని?
ఏ సమాధానాలు ఏమి లేవండి, కరెక్ట్గా ఏం చెప్పలేదండి.
అంటే ఏమని చెప్తున్నారు అసలు?
ఇచ్చామమ్మా స్థలాలు అంటున్నారు కానీ అందులో ఇల్లు వేసుకోండి, మేము నిలబడతాము, మీరు వేసుకోండి, మీకు లోన్లు ఇస్తాము, ఇళ్ళకు లోన్లు ఇస్తాము, లేని వాళ్ళకి సాయం చేస్తాం, అదేం లేదండి.
అంటే క్లియరెన్స్ తీసుకుని ఇవ్వలేదా మీకు అసలు ఇళ్ళ పట్టా అది?
లేదండి, ఇవ్వలేదండి, లేదండి. ఇప్పుడు కూడా లేదండి.
మరి 60 లక్షలు పెట్టి రోడ్లు వేసామని గట్రా చెప్తున్నారు కదా.
అలాగ ఈడే ముందు చెప్పుకొని అలాగా డ్రైనేజీలు కూడా లేవండి. అలా ఈడే ముందు చెప్పుకుంటున్నారండి, ఇచ్చాము అదని ఇదని ఇచ్చాము అంటున్నారు కానీ ఏమి లేదండి, అభివృద్ధి ఏమీ చేయలేదు. అబ్బయ్య చౌదరి గారు ఏం చేయలేదండి. మా chinthamaneni ప్రభాకరరావు గారు అన్ని అభివృద్ధి చేశారు, మరి బోర్లు వేశారు, ఆ నీళ్ళే మేము తాగుతున్నామండి.
ఎవరన్నా మీది పేరేంటి?
మా జానంపేట, నా పేరు సుంచు శ్రీనివాసరావు.
అభివృద్ధి ఎలా ఉందండి ఇక్కడ?
ఇక్కడ బాగా చాలా బాగుందండి. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి,
ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఆయన సహకారంతో జానంపేట గ్రామంలో ఆ శివాలయాన్ని ప్రతిష్ఠ చేసుకుని పూజాధికారులు నిర్వహించుకుంటున్నాము.
ఇప్పుడు చూపించారు కదా, ఇక్కడ వాళ్ళ శివాలయం గుడికి ఇక్కడ 30 ఎడ్ల బళ్ళు. ఈ గుడికి సంబంధించింది ప్రతి ఇసుక కూడా ఎడ్ల బళ్ళు తోలిని. ప్రతి ఎడ్ల బండి కూడా ఒక్కో ఎడ్ల బండి వచ్చి 5,000 కాడికి వేశారు. ఒక్కొక్క గ్రామానికి, గ్రామంలో ప్రతి ఇంటి వాళ్ళు కూడా 10,000 కాడికి వేశారు. చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి ఒక్కరి దగ్గర అడిగి ఎవరితో తోల్చిన వాళ్ళు టైల్స్ ఇచ్చేవాళ్ళు టైల్స్ ఇచ్చారు, గేట్లు ఇచ్చేవాళ్ళు గేట్లు ఇచ్చారు. ఇచ్చి దీన్ని గుడి ఎలా నిర్మాణం చేసుకున్నాం. అంతేగాని వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు అన్నది మట్టి కాదు, కరెక్ట్ విషయం కాదు అది. కాకపోతే ఏంటంటే మేము కూడా ప్రతి ఇంటికి జోలు పెట్టుకుని తిరిగాం. ఇవాళ ఏదో అబ్బయ్య చౌదరి గారు గుడి కట్టారని సోషల్ మీడియాలో చూసాను నేను అందరా. అబ్బయ్య చౌదరి గారు ఎప్పుడు వచ్చినట్టు కూడా లేదు మా దగ్గర, నాకు తెలిసినంత వరకు ఇక్కడికి.
గుడి ఓపెనింగ్
గుడి ఓపెన్ అంటే అందరితో పాటుకు వచ్చాడు, రాలేదని లేదు. కానీ ఆ రోజు అబ్బాయి చౌదరి గారు రాలేదు అనుకుంటా. ఆ రోజు రామచంద్ర గారు వాళ్ళ నాన్నగారు వచ్చినట్టున్నారు. మేము అడవుడిలో ఉన్నాం భోజనాల్లో. ప్రజెంట్ అయితే నేను చూడాల ఆ రోజు. మా chinthamaneni ప్రభాకర్ గారు వచ్చారు. ఇంకోటి ఏంటంటే chinthamaneni ప్రభాకర్ గారు మొన్న ప్రసారం వచ్చినప్పుడు మేము అడిగాం, ఏంటి గుడికి అందరూ డొనేషన్ అడిగినా తను కూడా అడిగాం. అడిగితే ఆయన అన్నాడు, గుడికి నీళ్ళు ఇవ్వండి, మాకు ఒక బోర్ వేసి పెట్టండి అన్నాం. గతంలో కూడా మా గ్రామానికి నీళ్ళు లేకపోతే అతను ఏం చేశాడంటే, మా ఊర్లో ఇవాళ మంచినీళ్ళు తాగుతుంటే ఆయన వల్లే. ఎందుకంటే ఊరు చివర ఒక మోటార్ వేసి ఇవాళ మంచినీళ్ళు తాగుతున్నా ఆయనే. అలాగే ఇక్కడ అతను కూడా బోర్ వేసి పెడతాను మీకు అని చెప్పాడు. ఆయన అన్నాడంటే కంపల్సరీ చేస్తాడు. వీళ్ళేంటో గుళ్ళు గోపురాలు బళ్ళు మేము కట్టమని చెప్పుకుంటున్నారు కానీ ఇక్కడ చేసింది ఏమీ లేదు. మీరు చూసే ఉంటారు వచ్చే దారులు ఇళ్ల స్థలాలు గోతులు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? మా chinthamaneni ప్రభాకర్ గారు ఆల్రెడీ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఎలా కట్టుకుని ఎలా ఉంటున్నారో ఆలోచించి చూడండి మీరు కూడా. మేము చూస్తాం కాదు, మేము చెప్తాం కాదు, ప్రజలే చెప్తారు. రేపు ఓట్ల రూపంగా మేము చెప్పాల్సిన పని లేదు. అది బ్యాంకు చెక్కు కానీ ఇంకేమన్నా చెక్కు పూర్వకం కానీ ఇచ్చింది కానీ నాకైతే వాళ్ళు ఇంకెవరికైనా ఇచ్చారో అవి కూడా చూపేమండి. చూపించారు అనుకోండి, ఆయన పేరు శిలాగ్రహం కడతాం. ఆయన ఇవ్వకుండా మేము ఇచ్చామని చెప్పి అది గుళ్ళు కట్టామని అది చెప్తాం కానీ అది చెప్పిన మాట అంటే వాస్తవం కాదు, అది అవాస్తవం. అది ఏదో చెప్పుకునే ఏదో ఓట్లు చేస్తున్నారా తప్ప అది మటుకు అవాస్తవం. అతని మట్టుకి ఇచ్చిన మాట వాస్తవం కాదు, అది ఇవ్వలేదు కూడా. మాకు తెలిసే ఇవ్వాల. ఎంతవరకు మా chinthamaneni ప్రభాకర్ గారిని అడిగాము, ఆయన కూడా చేస్తానన్నాడు, చేస్తాడు కూడా. ఈ స్లాబ్ వేసింది కూడా chinthamaneni ప్రభాకర్ గారే. ఈ స్లాబ్ కూడా chinthamaneni ప్రభాకర్ గారు స్లాబ్ వస్తే దాని నిమిత్తంగా చిన్న గుడి వెనక్కి జరుపుకుని కట్టుకున్నాం. ఇది వాస్తవంగా అయితే chinthamaneni ప్రభాకర్ గారు వేసిన స్లాబ్ ఇది. అది సచివాలయంగా సంథింగ్ దేనికని దీన్ని ఉపయోగించుకుని దాన్ని గుడి కింద ఉపయోగించుకున్నాం ఇది. అలాగే ప్రతి ఒక్కరు డొనేషన్ చేసుకుని గుడి కట్టుకుని ఎవరో పేరు చెప్పుకుని చెట్టు పేరు చెప్పి కాయలు కోసుకుంటుంటే ఇదే.
ఏ పేరు అనేది మీ ఊరి పేరు ఏంటి?
నా పేరు హర్షవర్ధన్ అన్న, మా జానంపేట. ఇదిగో మా ఊర్లో అభివృద్ధి అంటే 20 లక్షలు పెట్టి సీసీ డ్రైన్లు వేయించారండి అన్నారండి.
అభివృద్ధి ఎలా ఉందా?
ఇదిగోండి మా సీసీ డ్రైన్లు 20 లక్షలు ఇక్కడే కనపడుతున్నాయి. ఏదన్నా అంటే ఇది చేసాం అది చేసాం అంటున్నారు. దానికి ప్రూఫ్ ఇదిగోండి ఇదే చేశారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదు. ఇంకా రోడ్లు అంటారా, రోడ్లు వేసాం అన్నారు. అటు పక్కన చిన్న బిట్టు తప్పించి ఏమీ కనపడతలేదు. అంతకుముందు మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేసినాయి అన్నీ. ఇంకేమన్నా అంటే ఆ చిన్న మొక్క వేసి మొత్తం వేసేసాం, ఊరి నిండా వేసేసాం, గుంటలన్నీ బూడ్చాం అంటున్నారు. అది తప్పించి ఏమి లేదండి. డ్రైనేజీలు చూసుకుంటే ఇటు లేవు అటు లేవు, బాగా ఇబ్బంది.
అంటే మెయిన్ రోడ్ పక్కనే ఉన్న ఈ ట్రైన్ ఎలాగ ఉంటాయి మరి 20 లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టినట్టు అసలు?
20 లక్షలు ఖర్చు పెట్టామన్నారు కానండి ఏది లేదు. ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇలాంటి డ్రైనేజీలు నడితే గబుక్కుని లోపల పడిపోతే తీసేవాడు కూడా ఉన్నాడు. ఎవడో తెలిసింది, చిన్నపిల్లలు పడ్డారంటే ఎవడో తీలేడు, తీలేరంటే ఎవరు చూడరు చిన్నపిల్లలు కాబట్టి. ఏమనంటే డ్రైనేజీలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వేయించాం, సీసీ డ్రైనేజీలు వేయించాం అన్నారు. ఏమీ లేదు. ఇంకా వాళ్ళు ఏదో వాళ్ళు చెప్పుకోవాలని చెప్పేసి 20 లక్షలు చూపించాలని చెప్పేసి చెప్తారు. కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ
మరి ఆ డబ్బు అంతా ఏమైనట్టు అసలు?
ఏమైందంటే తినేశారు, ఇంకా అంతకుమించి చెప్పలేం.
అంటే అసలు శాంక్షన్ అయిందా అనుకుంటున్నారా? అంటే మీ ఊరి పేరు చెప్పి 60 లక్షలు సీసీ రోడ్లు అన్నారు, 20 లక్షలు డ్రైనేజీలు అన్నారు, 23 లక్షలు గుడి అన్నారు, అంటే నాడు నేడు కార్యక్రమం స్కూల్ అన్నారు. అంటే ఈ డబ్బు అంతా ఏమైనట్టు అసలు? అంటే 1 కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టానని చెప్తున్నారు ఈ జానంపేటకు సంబంధించి. కోటి రూపాయలు అంటే ఊర్లో కనబడుతున్నాయి
అని మాటలండి ఎన్నైనా చెప్తాను. నేనైతే అక్కడ 2 స్టేర్లు బిల్డింగ్ కట్టించాను అంటాను, కానీ కట్టిలేం కదండి. ఏదో చేపించామన్నారు అంతే, నోటు మంటకి. సచివాలయం కట్టించాను అన్నారు, అక్కడ పిల్లర్లు తప్పించి ఏం కనబడతలే, పిల్లర్లు కూడా లేవు, ఏదో బియ్యం పోసారు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఏమో చెప్తాక మాటలు అంతేనండి.
అంటే మరి ఇప్పుడు ఏదైనా జరగాలంటే సచివాలయం నుంచి జరగాలి కదా. ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, లేదా ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారు, లేదంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, వీళ్ళందరూ కూడా సచివాలయం నుంచే కదా వర్క్ చేయాలి. అంటే మీ ఊరికి సచివాలయం వర్కర్స్ కూడా లేరు అసలు?
అంటే ఏదో చిన్న గది ఇచ్చేసి వాళ్ళు ఇంక సచివాలయం అదే అంటున్నారు. ఏదైనా అంటే ఆ చిన్న గదికి వచ్చి చేసుకోవాలి ఏదైనా, ఆ దాంట్లో కూడా ఏమి ఉండవు, 2 ల్యాప్టాప్లు ఉంటాయి అంతే, సిబ్బంది ఉంటారు. వాళ్ళు వచ్చినా ఎవడ ఎక్కడ ఉంటాడు కూడా తెలియదు, ఒకడు ఇంట్లో ఉంటాడు, ఒకడు బయట ఉంటాడు, ఒకడు రోడ్డు మీద తిరుగుతాడు. ఏమనంటే వెళ్తే ఎవరో లేరు అంటారు. పద్దాకి వెళ్తాం వెనక్కి వస్తాం. ఇప్పుడు పెన్షన్ తీసుకోవాలంటే అక్కడికి వెళ్ళి తీసుకోమన్నారు. మొన్న పెన్షన్ కోసం వెళ్తే ఎవరు లేరు, వెనక్కి వచ్చేసాను నేను మా అమ్మని తీసుకొని. ఇంకంతేనండి, ఇక్కడ ఏమీ లేదు.
మా జానంపేట అన్న, నా పేరు వెంకటకృష్ణ. అలా ఈ వీడియో చూడండి.
మనబడి నాడు నేడు కింద సుమారు 23 లక్షల రూపాయలతో ఇక్కడి పాఠశాలను అత్యాధునికంగా అభివృద్ధి చేశారు.
అలా ఇక్కడ 23 లక్షలు పెట్టి స్కూల్ కట్టారన్న. మన స్కూల్ ఎదురుగానే ఉన్నాము. ఇక్కడ రెండు చిన్న గోడలు కట్టేసి టైల్స్ వేసేసి రెండు పూల గుండీలు ఏలాడదీసి రేకులు వేసారన్న. దానికి 23 లక్షలు అయినాయి చెప్తున్నారు. 23 లక్షలు పెట్టి అంత ఇంత స్కూల్ మనం ఇంకా కోటి రూపాయలు పెద్ద స్కూల్ కట్టాలంటే ఇంకా కోటి రూపాయలు అయిద్ది అనుకుంటాను. ఇక్కడ స్కూల్ అభివృద్ధి చేయడం ఏమీ లేవన్న. చెప్పడానికి మాత్రం మాటలు బాగా చాలా బాగా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నది రెండు గదులు అన్న, అవే chinthamaneni గారు కట్టారు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఆ వాష్రూమ్స్ కూడా అన్నీ ఆయనే కట్టాడన్న.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడ వరకు రన్ అవుతుంది? ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకా లేదా?
ఉన్నాయి రెండు రూములేనన్న, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ అదే రూముల్లో కూర్చోబెడుతున్నారు. అలాంటివి అభివృద్ధి చేయకుండా ఈ స్కూల్ ఉన్న దాన్ని నాశనం చేయడానికి కళ్యాణ మండపాలు అంటే వేరే వేరే వాటికి యూజ్ చేస్తున్నారు అన్న. ఇక్కడ తినేసిన ప్లేట్స్ అన్ని అక్కడ పడేస్తున్నారు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్న స్కూల్లో. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ కంప్లైంట్లు చేస్తున్నారు. ఇవే పట్టించుకోకుండా ఇలాంటి బడాయి మాటలు బాగా చెప్పుకుంటున్నారు అన్న. 23 లక్షలు ఖర్చు పెట్టా, ఏ ఖర్చు పెట్టేవాళ్ళు కట్లు వెళ్ళి chinthamaneni గారు అన్న స్కూల్ కట్టాడు, ఆ వాష్రూమ్స్ కట్టాడు. ఇక్కడ అభివృద్ధి
అంటే ఈ రేకులేసి కూడా ఎన్ని రోజులు అవుతుంది?
ఒక 2 నెలలు అలా అయిద్దన్న.
2 నెలలు అవుతుంది.
ఇక అభివృద్ధి చేయడానికి ఏదో చూపించుకోవాలని చెప్పి చేశారు అన్న, అంతే. వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదన్నా, ఎలా తీసి ఏ రోజులు అసలు ఏమి లేవన్నా.
లోపల బెంచ్లు అన్నాక సరిగ్గా
పిల్లల్ని అభివృద్ధి చేయడం లేదు, పబ్లిసిటీ చేయలేదు, స్ట్రెంత్ పెంచడం లేదు. ఓన్లీ హాస్టల్ చేయడానికి మాత్రమే ఇక్కడ ఉన్నది. ఆ వాష్రూమ్స్ చూడాలన్నా ఈ టీచర్స్ కంటే మంచి వాష్రూమ్స్ అంటే, పిల్లలకేమో పాతబడి వాష్రూమ్స్ అంట. అక్కడ పెట్టిన స్కూల్ దేనికి చూడండి, మీకు చూపిస్తారు వెళ్ళాను ఒకసారి.
డోర్స్ అన్నా ఉంటాయి అన్న వాటికి.
అక్కడ ఏమి ఉండదు, అంత పబ్లిసిటీకే. 23 లక్షలు అంటే అలా ఇంకా పెద్ద స్కూల్ కట్టాలని కోటి రూపాయలు అయిద్ది అనుకుంటా వీళ్ళు చెప్పే మాటలు బట్టి. వీళ్ళు చేసేది ఏమి లేదన్నా. నేను మళ్ళీ chinthamaneni గారే రావాలనుకుంటున్నాను. ఆయన ఉంటేనే ప్రభుత్వం బాగా బాగుపడిద్దని మేము అనుకుంటున్నాం అన్న. మా జానంపేటలో
ఈ స్కూల్ అంతకుముందు కట్టించింది ఎవరు?
స్కూల్ అంతకుముందు chinthamaneni కట్టించారన్న. మొత్తం అభివృద్ధి ఆయనే చేశాడు. ఆయన ఉంటే మొత్తం మళ్ళీ ప్రభుత్వం అంతా బాగుంటుందని మేము అనుకుంటున్నాం అన్న.
ఏ ఊరన్నా మీద అంటే కాలనీ వచ్చింది అన్నారు కదా, అది ఇప్పుడు ఏమైంది మరి?
జానంపేట అన్న మాది. నా పేరు మధుబాబు. వైఎస్ఆర్ కాలనీలో మాకు స్థలం వచ్చిందన్న. స్థలం వచ్చిన కాడ నుంచి ఏమో అది కోర్టులో ఉందని చెప్పి అన్నారు. 5 సంవత్సరాలు ఏమో అభివృద్ధి చేయలేదు. ఇగో నాకు స్థలం ఇచ్చిన పట్టా అన్న ఇది. వాడపల్లి మధుబాబు అన్న పేరు. ఇదిగో నా స్థలం 20 నెంబరు, వాడపల్లి మధుబాబు స్థలం ఇచ్చారన్న. ఇదే గోతులో ఏమో మేరోజు చేశారు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేశారు. చేసిన తర్వాత ఏమో ఆ చేపల చెరువు అయినా నా వెనక సైడ్ ఉన్న చేపల చెరువు అయింది ఈ స్థలం అని చెప్పి కోర్టులో వేసాడు అన్న. వేసేపాటికి అది పోయింది. నాయకులు ఎవరు పట్టించుకోవాలా. ఆయన జగనన్న ఇచ్చాడు, జగనన్న ఇచ్చాడు అంటే అన్ని చోట్ల ఇచ్చాడు. నాకు అసలు ఉంటాకి ఇల్లు లేదు. ఇప్పుడు నేను అద్దుకుంటున్నా, దాదాపు 15 సంవత్సరాలు మట్టి ఉంటున్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఉంటాకి ఇల్లు లేదు. స్థలం ఇచ్చారు కదా అని ఆశపడి ఉన్నానన్న. 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ చేస్తాం అంటున్నారు, మళ్ళీ చెందుతాం అంటున్నారు. ఏమీ లేదన్న. అసలు మా జానంపేటలో అభివృద్ధి జరగలేదన్న, ఏ విషయంలో కూడా జరగల. నాయకులు ఉన్నారు, బాబు గారు ఉన్నారు, చక్రధరరావు గారు ఉన్నారు, ఏదో చేసాం చెందాం అంటున్నారు. తాగుతా నీళ్ళు ఉండలేదు, డ్రైనేజీలు లేవు. అసలు మా స్థలం ఇదిగో అన్నాము గోతులో. ఇప్పుడు నేను ఏమైనా రూపాయి ఆపి అప్పు చేసుకుని కట్టుకునే స్తోమత కూడా నా దగ్గర లేదు. ఒకవేళ ఉన్నా కానీ ఈ గోతులో ఎవరు కట్టుకుంటారన్న ఇల్లు? వర్షం వస్తే ఉంటాకి లేదు. అదన్న నా పరిస్థితి.
మరి ఈ విషయమై అంటే కోర్టు స్టే ఇచ్చి మళ్ళీ వెనక్కి అంటే ఓనర్కి ఇవ్వడం వల్ల అబ్బాయి చౌదరి కలిస్తే ఏమని చెప్పారు అసలు?
అబ్బయ్య చౌదరి గారు కానీ మాకు బాబు గారు అండి, జిల్లా అధ్యక్షుడు బాబు గారు. అబ్బయ్య చౌదరి గారి దగ్గర మేము వెళ్ళమండి, ఏదన్నా కానీ బాబు గారి దగ్గరికి వెళ్ళి కలుస్తాం. ఆయన అసలు ఆ రోడ్డు మీద కూర్చోండి, అడగండి, చేయండి అన్నారు. గవర్నమెంట్ భూమి ఒక మనిషి లాక్కున్నాడంటే మాలాంటి వాడు ఏమైనా చిన్న చితక భూములు ఉంటే వేరే మనిషి లాక్కోవాలని ఏముందన్న ప్రభుత్వం ఇంకా అంత దౌర్జన్యం. గవర్నమెంట్ భూమి ఎనమాల మనిషి లాగేసుకున్నాడు. ఆయన నాదని చెప్పి పాతిన రాళ్ళన్నీ పీకేశారు.
మరి ఇప్పుడు దీని పరిష్కారం ఎవరిస్తారనుకుంటున్నారు మరి?
పరిష్కారం లేదండి. ఇంకా ఆయన ఏదో చేస్తాడని చెప్పి మేము ఆశపడ్డామండి. పోయినసారి ఆడ తిరిగానండి, ఇక నాకు ఉంటాకి ఇల్లు కూడా లేదు. టీడీ గవర్నమెంట్ chinthamaneni గారు వస్తే నాకు చేస్తారని ఆశతో నేను మళ్ళీ టీడీపీలోకి వచ్చి తిరుగుతున్నాను అండి. అది ఉందండి కన్ఫామ్గా 100కు 100% మా chinthamaneni గారు వస్తారని మాకు నమ్మకం ఉందండి.
నమ్మకం ఉందండి మరి సార్?
మేము చేస్తాం. ఎందుకంటే 108 పట్టాలు ఇచ్చారండి. 108 పట్టాల్లో ఒక్క మనిషి కూడా ఇక్కడ ఇల్లు కట్టుకుని కాపురం చేసింది లేదు. ఇక ఈ గోతులు ఎవరు ఉంటారండి? ఎవరన్నా రూపాయలు 2 రూపాయలు అప్పు అడిగినా ఆ గోతులు ఇల్లు ఏం కట్టుకుంటారు నువ్వు అని చెప్పి ఎవరు ఇవ్వట్లేదండి. అది.